ప్రశ్న: కారణాంక సిద్ధాంతమును ఉపయోగించి కింది బహుపదులలో ప్రతి సందర్భంలోనూ ఎఫ్ ఆఫ్ ఎక్స్కు జి ఆఫ్ ఎక్స్ కారణాంకమగునో లేదో తెలపండి. మొదటిది, f of x is equal to 3x³ plus x² minus 20x plus 12, comma g of x is equal to 3x minus 2. రెండోది, f of x is equal to 4x³ plus 20x² plus 33x plus 18, comma g of x is equal to 2x plus 3. జవాబు: ఈ ప్రశ్నలో కారణాంక సిద్ధాంతాన్ని ఉపయోగించి ఇచ్చిన బహుపదులలో g of x f of ఎక్స్కు కారణాంకం అవుతుందో లేదో చూడమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటి దానిలో ఎఫ్ ఆఫ్ ఎక్స్ ఏంటి? F of x is equal to 3x³ plus x² minus 20x plus 12. అలాగే g of x is equal to 3x minus 2. G of x is equal to 0 అవుతుంది. అంటే 3x minus 2 is equal to 0. ఇప్పుడు ఈ మైనస్ 2ని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే 3x is equal to 2. ఇప్పుడు ఈ 3ని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే ఎంత వస్తుంది? ఎక్స్ is equal to 2 into 1/3 అవుతుంది. అంటే ఎక్స్ విలువ ఎక్స్ is equal to 2/3. వచ్చిన ఎక్స్ is equal to 2/3ని F of ఎక్స్లోని X ప్లేస్లో ప్రతిక్షేపించి సాల్వ్ చేస్తే మనకి దాని జవాబు 0 వస్తే జీ ఆఫ్ ఎక్స్ అనేది ఎఫ్ ఆఫ్ ఎక్స్కు కారణాంకం అవుతుంది. 0 రాకపోతే కారణాంకం కాదు. ఇప్పుడు కారణాంకం అవుతుందో లేదో చూద్దాము. ఎక్స్ is equal to 2/3ని F of ఎక్స్లోని X ప్లేస్లో ప్రతిక్షేపిద్దాము. అంటే ఎఫ్ ఆఫ్ 2/3 is equal to 3 into x అంటే 2/3 whole cube plus x square అంటే 2/3 హోల్ స్క్వేర్ మైనస్ 20 ఇంటూ ఎక్స్ అంటే 2/3 ప్లస్ 12 is equal to 3 into 2 cube అంటే 2 ఇంటూ 2 ఇంటూ 2, దాని విలువ 8 డివైడెడ్ బై 3 క్యూబ్ అంటే 3 ఇంటూ 3 ఇంటూ 3, దాని విలువ 27 ప్లస్ 2/3 హోల్ స్క్వేర్ అంటే 2 స్క్వేర్ అంటే 2 ఇంటూ 2, దాని విలువ 4 బై 3 స్క్వేర్ అంటే 3 ఇంటూ 3, దాని విలువ 9 మైనస్ 20 ఇంటూ 2/3 ప్లస్ 12.
ఇక్కడ 3 27లో 9 సార్లు పోతుంది, అంటే ఎంత వస్తుంది? 8/9 ప్లస్ 4/9 మైనస్ 20 ఇంటూ 2 అంటే 40 బై 3 ప్లస్ 12. ఇప్పుడు ఈ 12 కింద బై 1 ఉందనుకుందాం. ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాం. ఎల్సిఎం విలువ ఎంత వస్తుంది? 9 వస్తుంది. దీనిలో 9 9లో ఒక్కసారి పోతుంది, అంటే 8 ఇంటూ 1 దాని విలువ 8 ప్లస్ ఇక్కడ కూడా 9 9లో ఒక్కసారి పోతుంది, అంటే 4 ఇంటూ 1 దాని విలువ 4 మైనస్ 3 9లో 3 సార్లు పోతుంది, అంటే 40 ఇంటూ 3 దాని విలువ 120 ప్లస్ 1 9లో 9 సార్లు పోతుంది, అంటే 12 ఇంటూ 9 దాని విలువ 108 is equal to 8 plus 4 అంటే దాని విలువ 12, 12 ప్లస్ 108 అంటే దాని విలువ 120 మైనస్ 120 డివైడెడ్ బై 9. 120 మైనస్ 120 అంటే దాని విలువ 0, అంటే 0/9. 0/9 అంటే దాని విలువ 0. మనకి జవాబు 0 వచ్చింది. దీన్ని బట్టి మనకేమర్థమైంది? జీ ఆఫ్ ఎక్స్ అనేది ఎఫ్ ఆఫ్ ఎక్స్కు కారణాంకం అవుతుంది అని తెలిసింది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? F of x is equal to 4x cube plus 20x square plus 33x plus 18 comma g of x is equal to 2x plus 3. G of x is equal to 0 అవుతుంది, అంటే 2x plus 3 is equal to 0. ఇప్పుడు ఈ 3ని is equal to అవతల పక్క తీసుకెళ్దాం, అంటే 2x is equal to -3 అవుతుంది. ఇప్పుడు ఈ 2ని is equal to అవతల పక్క తీసుకెళ్దాం, అంటే x is equal to -3/2 అవుతుంది. మనకి x equal to -3/2 వచ్చింది. ఇప్పుడు ఈ విలువని ఎఫ్ ఆఫ్ ఎక్స్లోని ఎక్స్ ప్లేస్లో ప్రతిక్షేపిద్దాము. అప్పుడు దాని జవాబు 0 వస్తుందో లేదో చూద్దాము. దాని జవాబు 0 వస్తే జీ ఆఫ్ ఎక్స్ అనేది ఎఫ్ ఆఫ్ ఎక్స్కు కారణాంకం అవుతుంది. అంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్ ప్లేస్లో -3/2. ఈ విలువను ప్రతిక్షేపిస్తే 4 ఇంటూ ఎక్స్ క్యూబ్ అంటే -3/2 హోల్ క్యూబ్ ప్లస్ 20 ఇంటూ ఎక్స్ square అంటే -3/2 హోల్ స్క్వేర్ ప్లస్ 33x అంటే 33 ఇంటూ -3/2 ప్లస్ 18.
Is equal to 4 into minus 3 whole cube అంటే దాని విలువ 3 ఇంటూ 3 ఇంటూ 3 అంటే 27, మైనస్ ఇంటూ మైనస్ అంటే ప్లస్, ప్లస్ ఇంటూ మైనస్ అంటే మైనస్, అంటే మైనస్ 27 బై 2 క్యూబ్ అంటే 8 ప్లస్ 20 ఇంటూ మైనస్ 3 బై 2 whole square అంటే మైనస్ ఇంటూ మైనస్ అంటే ప్లస్, 3 స్క్వేర్ అంటే 3 ఇంటూ 3 దాని విలువ 9 డివైడెడ్ బై 2 స్క్వేర్ అంటే 4, ప్లస్ ఇంటూ మైనస్ అంటే మైనస్ 33 ఇంటూ 3 బై 2 ప్లస్ 18. 4 8లో 2 సార్లు పోతుంది, అలాగే 4 20లో 5 సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? మైనస్ 27 బై 2 ప్లస్ 5 ఇంటూ 9 అంటే దాని విలువ 45 మైనస్ 33 ఇంటూ 3 అంటే 99 డివైడెడ్ బై 2 ప్లస్ 18. ఇక్కడ బై 1 ఉందనుకుందాం, ఇక్కడ కూడా బై 1 ఉందనుకుందాం. ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాం. ఎల్సిఎం విలువ 2, 2 2 2 2లో ఒక్కసారి పోతుంది, అంటే మైనస్ 27 ఇంటూ 1 అంటే మైనస్ 27 ప్లస్ 1 2లో 2 సార్లు పోతుంది, అంటే 45 ఇంటూ 2 అంటే 90 మైనస్ 99 ప్లస్ ఇక్కడ కూడా 1 2లో 2 సార్లు పోతుంది, అంటే 18 ఇంటూ 2 దాని విలువ 36 is equal to 90 plus 36 అంటే దాని విలువ 126 మైనస్ మైనస్ 99 మైనస్ 27 అంటే మైనస్ 126 డివైడెడ్ బై 2. 126 మైనస్ 126 అంటే ఈ రెండు క్యాన్సిల్ అయిపోతుంది, అంటే 0 మిగులుతుంది. 0 బై 2 అంటే దాని విలువ 0. మనకి జవాబు 0 వచ్చింది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? జీ ఆఫ్ ఎక్స్ అనేది ఎఫ్ ఆఫ్ ఎక్స్కి కారణాంకం అవుతుంది అని తెలిసింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.